హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే ఫామ్ దగ్గరకు వచ్చినాం. ఈరోజు మన ఫామ్లో ఏంటో తెలుసా? మన ఫామ్లో బంగారం వేట. బంగారం అంటే ఏందనుకుర్రు? మామిడల్లము, పసుపు. ఇదిగోండి, ఇది రెండు చిన్న బల్బులు, హాఫ్ హాఫ్ ఇంచ్ బల్బులు పెట్టినాము. ఈ ఒక్క ప్లేస్లో ఎంత వస్తుందో, మిగతా ప్లేస్లో కాదు, ఈ ఒక్క ప్లేస్లో. అంటే నేను మీకు ఎందుకు చెప్తున్నా అంటే, ఒక చిన్న రెండించుల ముక్క పెట్టినా సరే ఒక కేజీ వరకు వస్తుంది అనమాట మామిడల్లం. అది నేను మీకు ఇప్పుడు చేసి చూపిస్తా. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మనకు అలా వచ్చిన ఒక రెండు చిన్న బల్బులు పెడితే వచ్చిందే ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఒక ఇరవై కేజీల వరకు వెళ్ళింది. అంటే అంత ఇదనమాట. అండ్ మామిడల్లం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈవెన్ మీరు మెటాలో కానీ, జెమినీలో కానీ, లేదంటే ఎక్కడైనా సెర్చ్ చేయండి, ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో. దాంతో చాలా రకాల రెసిపీస్ చేయొచ్చు అండ్ నిల్వ పచ్చళ్ళు కూడా పెట్టొచ్చు. అసలు ఒక రకంగా అని కాదు, సో మెనీ డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో హెల్త్కి అది మంచిది, గట్ హెల్త్కి కూడా చాలా మంచిది. నేను రాను రాను కూడా మీకు రెసిపీస్ కూడా చూపిస్తా. దీంతో పాటు ఇక్కడ ఒక్క చెట్టుకే పప్పాయ చూడండి ఎంత బ్రహ్మాండంగా వచ్చిందో అసలు. పప్పాయ చూడండి, అందులోనే ఒక్క కాయ అయితే చిలక కొట్టినట్టుగా అనిపిస్తుంది. ఒకటి కాదు రెండు కొట్టినాయి, మిగతా అన్నీ అయితే తెంపుకొని తీసుకొని వెళ్ళాలి. ఇది ఒక్క చెట్టు పరిస్థితే, ఇంకా మిగతా చెట్లకైతే చూడాలి. సో దాంతో పాటు ఇంకా ఫామ్లో ఏమేమి కూరగాయలు ఉన్నాయో కూడా మనమైతే హార్వెస్ట్ చేద్దాము. కానీ ఈ రోజు చేసే మెయిన్ హార్వెస్ట్ ఏంటి అని అంటే, ఈ ఏరియాని లాస్ట్ టైం మనము చేసేసాం కదా హార్వెస్ట్. ఇప్పుడు ఈ కొద్ది ప్లేస్ అండి, వచ్చేసేయండి. మనకి ఇట్లా కంప్లీట్గా డ్రై అయిపోతే రెడీ అయినట్టు మనకు తెలుస్తుంది కదా. ఈ కంప్లీట్గా డ్రై అయిన వీటన్నింటినీ కూడా ఈ రోజైతే హార్వెస్ట్ చేసేసి తీసుకొని వెళ్దాము. ఇప్పుడు మా మేస్త్రిని రమ్మని చెప్పాను ఎస్టిమేషన్ ఇవ్వడానికి. కంటైనర్ దగ్గర నుంచి మొదలుపెట్టి ఈ ప్లేస్ వరకు ఎన్ని మడులు వస్తే అన్ని మడులు కట్టించుకొని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక ఆర్గనైజ్డ్ గార్డెన్ అయితే, వెజిటబుల్ గార్డెన్ అయితే రెడీ చేసుకుందాము. చీకటి అయిపోతుంది, ఈరోజు వచ్చేసరికి లేట్ అయింది. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే హార్వెస్ట్ స్టార్ట్ చేసేద్దాం. చలో, ఒకే ఒక దగ్గర ఇక్కడ తవ్వితే మామిడల్లం అసలు ఎంత బాగా వచ్చింది, ఎంత వచ్చింది చూడండి. మట్టిలో మాణిక్యం బంగారం అంటే ఇదే అండి అసలు. బాబా బాబా, చిన్న ముక్క నేను పెట్టింది అయితే, మన చిటిక నేలంత ముక్క పెట్టాను అంతే. చూడండి బ్రహ్మాండంగా వచ్చింది అసలు. ఇక అందుకే నేల తల్లి నేల తల్లే. మనము పావులా ఇస్తే మనకు లక్షల రూపాయలు ఇస్తుంది. ఎగ్జాంపుల్ చెప్తున్నా, అగోండి. ఇంకా ఇంక ఇక్కడ కూడా ఉంది.
ఇక <laughs> చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి ఇది. అయితే ఎవరికైనా మామిడల్లము సిటీలో ఉన్న వాళ్ళు, దగ్గరలో వాళ్ళు కానీ, లేకపోతే కొంచెం లాంగ్ అయినా పర్వాలేదు, కావాలి అంటే మాత్రం ఆర్డర్ చేసుకోండి. నేనైతే three hundred rupees per K G చొప్పున ఇద్దామని అనుకుంటున్నా. మా కమ్యూనిటీలో కూడా అదే ప్రైజ్కు సెల్ చేశాము. ఎవరికైనా కావాలంటే మాత్రం ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేను అవైలబిలిటీని బట్టి చెప్తా. Three hundred rupees per K G అయితే అనుకుంటున్నా. ప్యూర్ ఆర్గానిక్ అండి, అసలు కనీసం నార్మల్ ఎరువులు కూడా వేయలేదు వీటికి, అంత బాగా పెరిగినాయి. ఇషిట్రా నాన్న, ఇక్కడ దవ్వలే. సో ఎవరైనా పెంచుకోలేకపోతే, ఎవరికైనా కావాలి పికిల్, ఇగో ఇక్కడ ఉంది నాన్న, ఇక్కడ ఒకసారి అనాలి. ఇదిగోండి, ఒక్క ప్లేస్లోనే ఇంత వచ్చింది. ఆల్మోస్ట్ ఆల్ కిలో ఉంటుంది ఇది, ఎందుకంటే దుంప బరువు ఉంటుంది కదా. So K G three hundred rupees చొప్పున అమ్మాలని డిసైడ్ అయిపోయా, ఎందుకంటే చాలా ఉంది. ఒక ఇరవై రెండు మందికి కూడా పంపించాను. ఇంకేమైనా ఒకటి అర మిస్ అయితే వాళ్ళకు పెంచుకోవడానికి వన్ ఆర్ టూ బల్బ్స్ అయితే ఫ్రీగా పంపిస్తాను. కానీ ఇంకా మిగతాదంతా మాత్రం కేజీ లెక్కన ఎవరికైనా కావాలంటే మాత్రం ఆర్డర్ పెట్టుకోండి. ప్యూర్ అంటే ప్యూర్ మామిడల్లము అండ్ పసుపు కూడా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. అదైనా త్రీ హండ్రెడే, ఇదైనా త్రీ హండ్రెడే. ఓకేనా? ఎలా ఆర్డర్ చేసుకోవాలి ఏంటి అనేది ఇన్స్టాగ్రామ్కి వచ్చి మెసేజ్ చేస్తే నేను పర్సనల్గా మీకైతే ఆన్సర్ చేస్తాను. ఇంకా అటుపక్క ఎంత వచ్చిందో చూద్దాం. ఇది ఓన్లీ రెండు చెట్లదే ఇంత వచ్చింది. ఇదిగోండి, అక్కడ మామిడల్లము, ఇక్కడ పసుపు మామిడల్లం కలిసి ఉన్నాయి. పసుపు కూడా అంతే, ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. ఇది కూడా అంతే, త్రీ హండ్రెడ్ రూపీస్ కేజీ. ఇప్పుడు ఎంత వస్తుందో పసుపు కూడా చూద్దాం. ఈసారి ఇక్కడే కడుక్కొని తీసుకొని వెళ్ళాలబ్బా, ఇంటి దగ్గర కడగడం అంటే మస్తు ఇబ్బంది అవుతుంది. అందుకని ఈరోజు మొత్తం ఇక్కడే నీట్గా క్లీన్ చేసుకొని వెళ్దాము. మీ అందరితోటి దీంతో పాటు ఇంకో విషయం చెప్పాలి. ఫార్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత మన హెల్త్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇన్ని రోజులు ఎట్లున్నా సరే ఇప్పుడు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. మనం అస్సలు మన హెల్త్ నెగ్లెక్ట్ చేయొద్దు. నేనైతే రీసెంట్ టైమ్స్లో హెల్త్ మీద చాలా చాలా రియలైజేషన్స్ వచ్చినాయి నాకు. నా హెల్త్కు చాలా టైము అండ్ చాలా ప్రయారిటీ కూడా ఇస్తున్నా. అండ్ ఇన్ని రోజులు మనం ఇప్పుడు మిడ్ ఫార్టీస్లో, ఫార్టీకి దగ్గరలో, లేకపోతే థర్టీస్ ఎండింగ్లో అట్లా ఉన్నప్పుడు చాలా థింగ్స్ రియలైజ్ అవుతాం. పిల్లలు కూడా ఆల్మోస్ట్ ఆల్ సెటిల్ అవుతారు. సో మనం మన హెల్త్ని కాపాడుకుంటేనే మన పిల్లలు కూడా సంతోషంగా ఉంటారు. దీని గురించి నేను సపరేట్గా ఒక వీడియో మళ్ళీ మాట్లాడాలనుకుంటున్నా, జస్ట్ మన ఫాలోవర్స్ కోసం అండ్ నా ఎక్స్పీరియన్స్లు మిడ్ ఫార్టీలో ఉన్న వాళ్ళకి కానీ, ఫార్టీ సెంటర్ అయినప్పుడు కానీ, మిడ్ మిడ్ లైఫ్ క్రైసిస్ అంటారేమో దీన్ని, అలాంటివి అనమాట.
సో అది సంగతి. మామిడల్లము ప- అన్నీ ఉన్నాయి. ఏందో నేనైతే వెరైటీ అబ్బా. ఇప్పుడు ఇది తీయాలని నేను అనుకుంటూనే వస్తా ఇంటి దగ్గర నుంచి. వచ్చేటప్పుడు కొంచెం డార్క్ కలర్ బట్టలు వేసుకొని రావచ్చుగా, ఏందో లైట్ కలర్ బట్టలు వేసుకొని వస్తా. అందులో ఈరోజు ఈ అంకుల్ ఏం చేసిర్రంటే, ఇప్పుడు పొయ్యే ముందు ఇప్పుడు కలిసిరు మాకు ఇక్కడ వర్క్ చేసేవాళ్ళు, మోటార్ ఆన్ చేసిర్రు, అంత పచ్చిగా అయింది. డ్రై మట్టి అన్నా ఓకే, కానీ ఈ తడిచిన మట్టి అంటితే తొందరగా పోదు. మళ్ళీ ఇప్పుడు ఈ లైట్ కలర్ డ్రెస్ కూడా ఖరాబ్ అవుతుందా ఏందని ఆలోచిస్తా ఉన్నా నేను. అంటే డార్క్ కలర్ అయితే ఓకే, లైట్ కలర్స్ పోతాయి కదా, అది అదనమాట నా ఆలోచన, అంతకంటే ఏం లేదు. సో చాలామంది మాకు విత్తనాలకు ఎరువుకు పం మెసేజెస్ పర్సనల్గా పెట్టిన వాళ్ళకి ఒక ఇరవై రెండు మందికి అయితే పంపించండి. ఇంకొక ఐదుగురు ఆరుగురు కూడా పెట్టున్నారు, వాళ్ళ వరకు పెంచుకోవడానికి వన్ ఆర్ టూ బల్బ్స్ పంపిస్తాను. ఇంకా మిగతా వాళ్ళు ఎవరికైనా కేజీస్ లెక్కన కావాలన్నా కూడా అందరూ ఆర్డర్ పెట్టుకోండి. మామూలుగా ప్రైస్ అయితే త్రీ హండ్రెడ్ రూపీస్, మీరు బయట మార్కెట్లో కనుక్కున్నా కూడా ఇంకా ఎక్కువే ఉంటుంది. నార్మల్గా పండించిందే ఆ ప్రైజెస్ పెడుతుర్రు బ్లింకిట్ అండ్ వాటిలో. అండ్ మనదైతే ఇంకా ప్యూర్ ఆర్గానిక్ కాబట్టి అయినా సరే నేను అదే ప్రైస్ పెడుతున్నా. సో నేను కూడా ఎక్కువ పండించాను కాబట్టి ఈసారి పెడుతున్నా ఇంత. ఎవరికైనా కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. కానీ మట్టి వాసన కనిపిస్తుందా? బుట్ట అడ్డముందా? ఎంత బాగా వస్తుందో. ఇంకా మడులు కట్టించుకుంటే కాస్త విత్తనాలు ఎంతవరకు పండించుకోవాలో, ఇంక ఈసారి చాలా డిఫరెంట్గా పంటలు పండించాలి, డిఫరెంట్ మెథడ్స్లో అనేది నేర్చుకున్నానండి నేను కూడా చాలా థింగ్స్. అండ్ అవన్నీ కూడా ఇప్పుడు నెక్స్ట్ వచ్చే పండించే పంటలలో అంతా కూడా ఇంప్లిమెంట్ చేస్తా. మీరైతే చూస్తూ ఉండండి, చాలా వరకు కొత్త కొత్త అప్డేట్స్ అయితే వస్తాయి. ఇప్పుడు మేస్త్రి వచ్చి ఒక ఎస్టిమేషన్ ఇస్తే ఎట్లా కట్టించాలి ఏంటి, మన ఐడియాస్ని ఆయన ఐడియాస్ని కూడా మిక్స్ చేసి తీసుకోవచ్చు. చాలామంది పసుపు పంట సంక్రాంతి అప్పుడు ఇంకా బాగా వస్తుంది అట్లా చెప్తున్నారు. కానీ ఏంటంటే నేను చాలా ముందు పెట్టానండి, అందుకు కూడా మన పంట కొంచెం చేతికి తొందరగా వచ్చింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఆకులన్నీ కూడా డ్రై అయిపోయాయి అనమాట, అందుకని ఇంకా తీసేయాల్సి వస్తుంది. మొత్తం తీసాక ఎంత అబ్బా అసలు ఇగో ఇది సైజ్ చూడండి ఒకసారి ఎంత ఉందో ఈ పసుపు. అసలు నిన్న నేను మా కమ్యూనిటీలో కొంతమందికి ఇచ్చాను, అసలు వాళ్ళైతే they are full impressed అనమాట. అసలు ఎంత బాగుంది స్వాతి గారు, అసలు చాలా బాగుంది చాలా బాగుంది, మేము బయట కొనే కొన్న దానికంటే కూడా ఇది ఇంకా బాగుంది, మేము ఎవ్రీ టైం బయటనే. ఇదిగోండి సైజ్ చూడండి, ఏ టెస్ట్ అయినా చేయించుకోవచ్చు, ఇందులో కెమికల్ ఉందో లే కెమికల్స్ ఉన్నాయో లేవో అని అంత గ్యారెంటెడ్ ఇస్తాను నేను, ఎందుకంటే నా చేతులతో నేను పెంచిన పంట కాబట్టి. సో చాలా మంది అన్నారనమాట చాలా బాగుంది పసుపు మామిడల్లమని, మంచి ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు, చాలా హ్యాపీ అనిపించింది.
ఇగోండి, లాస్ట్ టైము ఆల్మోస్ట్ ఆల్ ఎన్ని కేజీలు సోల్డ్ అవుట్ అయిపోయిందంటే దగ్గర దగ్గర అదొక పది కిలోలు, ఇదొక పదిహేను కిలోల వరకు సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇంకా మా ఇంట్లో వరకు ఉంచుకొని మిగతాదైతే సేల్ చేయాలని డిసైడ్ అయిపోయినా. ఇలా ఇవాళ పొలంకి రావడం కూడా చాలా లేటుగా వచ్చామబ్బా. ఇంకొకటి కంటైనర్ గురించి స్టిల్ చాలా మంది చాలా టాపిక్స్ అడుగుతున్నారండి. హీట్ వస్తుందా అని. హీట్ అసలు రాదు. దానికి డ్రైనింగ్ డ్రైనేజ్ డ్రైనేజ్ పైప్ మనం ఎలా అయితే డ్రైనేజ్ తవ్వించుకుంటాం అలానే డ్రైనేజ్ ఉంటుంది. సింక్లో వాడిన వాటర్ కూడా మనం ఏదైనా ఒక చెట్టుకు కనెక్షన్ ఇచ్చుకోవచ్చు, లేదంటే దానికి కూడా సపరేట్గా ఒకటి కట్టించుకోవచ్చు. అసలు ఇంటికి దానికి ఏమీ డిఫరెన్స్ ఉండదండి, మనం అనుకుంటేనే తేడా అంతే. అంతెందుకు, మేము ఒకసారి బెంగళూరు వెళ్ళామన్నమాట. బెంగళూరు వెళ్తే అక్కడ మేము ఒక ఫారెస్ట్లో స్టే చేసాము. అక్కడ ఫారెస్ట్లో కూడా ఇట్లాంటి హౌసెసే ఉండే, అసలు ఎంత బాగుండేనో. సో ఏదైనా మనకు తక్కువ బడ్జెట్లో అనుకున్నప్పుడు కొన్నిటిని ప్రిఫర్ చేయటంలో ఏం తప్పు లేదు. సో నా థాట్ ఏంటి అని అంటే, ఎవరికైనా తక్కువ బడ్జెట్లో కావాలి అంటే మాత్రం హ్యాపీలీ వెళ్ళిపోవచ్చు వీటికి. సో కంటైనర్ గురించి అస్సలు ఆలోచించకండి. ఫార్మింగ్ చేయాలనుకుంటే చెయ్యండి, కానీ డిపెండెన్స్ లేని ఫార్మింగ్ని స్టార్ట్ చేయడానికి చూడండి. వర్కర్స్ ఉన్నా లేకున్నా ఒక మిషన్ కొనుక్కొచ్చుకొని కలుపు తీసుకొని, కిసాన్ మిత్ర వాళ్ళది నేను చూపించా కదా స్టార్టరు, అలాంటివి పెట్టుకొని హ్యాపీగా చేసేసుకోవచ్చు. So end of the day ఏంటంటే, ఏది లైఫ్లో ఎవరి మీద డిపెండెంట్ లేకుండా చేసే వర్క్ అయితేనే హండ్రెడ్ పర్సెంట్ మనం నమ్మొచ్చు. ఎందుకంటే ఇవాళ రేపు మధ్యలో వదిలేసిపోతే మనకు చాలా విషయాలలో చాలా ఇబ్బందులు అవుతున్నాయి. మీరు మన ఫామ్ వీడియోస్ అన్నీ కూడా స్టార్టింగ్ నుంచి చూడండి, చాలా బాగుంటాయి. నేను ఒక్కొక్కటి అసలు అడవిలాగా ఉన్నదాన్ని ఎట్లా చేశాను ఏంటి, రేపే ఈ నెల ఇరవై ఏడో తారీఖు వస్తే టూ ఇయర్స్ నేను దీన్ని ఎస్టాబ్లిష్ చేసి అడవిలాగా పెద్ద పెద్ద చెట్లు చేమలు దాన్ని ఈ స్టేజ్కి ఎలా తీసుకొచ్చాను అన్నది మీకు ఒక ఐడియా వస్తుంది. ఇప్పటి వీడియోస్ చూస్తే మీకు నా ఏదో కొద్దో గొప్ప నయనానందం తప్ప స్టార్టింగ్ వీడియోస్లో అసలు ఎలా చేసాము ఏంటి అనేది చాలా ఉంటుంది. సో ఎవరైనా ఫార్మింగ్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు కొంచెం రిఫరల్ లాగా కూడా మీరు అవి చూడొచ్చు. పసుపు అయితే వాసన నేను మీకు చూపించలేను కానీ అదిరిపోతుందిలేండి, చాలా అంటే చాలా బాగుంది. సో అదనమాట విషయం. నేను మొత్తం ఇంకా అల్లం పసుపు అంతా చేశాక మీకు చూపిస్తా. మట్టిలో మాణిక్యం, మన పొలంలో బంగారం వేటలో భాగంగా ఇటు వచ్చేసేయండి. ఇంత పసుపు ఇంత మామిడల్లం మాత్రం తీయగలిగినాం. ఇంకా చీకటి అవుతుంది, వేరే కూరగాయలు కూడా హార్వెస్ట్ చేయాలి కాబట్టి దీన్ని ఇక్కడతోటే ఆపేసినాము. ఒక యాభై అరవై చెట్లు తీసినాము. ఇంకా టూ వీక్స్ అయితే మొత్తం కంప్లీట్ అవుద్ది. టూ వీక్స్ అని కాదు, నేను వీక్లీ వన్స్ వస్తున్నా కాబట్టి అట్లా చెప్తున్నా. ఇంక ఇవి కాకుండా మిగతా కూరగాయలు హార్వెస్ట్లు ఉన్నాయి, అవి కూడా ఒకసారి చేసేసుకుందాం. ఫస్ట్ అయితే హ్యాండ్స్ వాష్ చేసేసుకొని కూరగాయలు స్టార్ట్ చేద్దాం హార్వెస్ట్. ఇగోండి మన పొలంలో విపరీతంగా వచ్చింది కొండపిండి కూర.
అంటే కిడ్నీలని కూడా, కిడ్నీలో ఉన్న స్టోన్స్ని కూడా ఇది చేస్తుంది అనమాట. ఇది అంటే చూర చూర చేస్తుంది. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళని తినమని చెప్తారు ఈ కూరని. దీన్ని మా మా సైడ్ తెలంగాణ సైడ్ అయితే కొండపిండి కూర అంటారు. శాస్త్రీయ నామం అయితే నాకు ఐడియా లేదు. చాలా మొలిసింది. సో ఉన్నంత వరకు అయితే హార్వెస్ట్ చేసి అయితే తీసుకెళ్దాం. ఒక నాలుగైదు మన బిర్యానీ ఆకులు కూడా తీసుకెళ్దాము, ఏదో ఒక దాంట్లోకి పనికి వస్తాయి. ఇక్కడ పోదాం రండి. ఇగోండి, ఇది మన కూర్చునే చెమ్మకాయ, చెట్టు చెమ్మకాయకి కూడా కొన్ని చెమ్మకాయలు ఉన్నాయి, తెంపుదాము. ఇక్కడ కూడా ఉన్నాయి. నేను కూర్చునే చెమ్మకాయ అంటే చెట్టు చెమ్మకాయ, చెట్టు చెమ్మకాయ అంటారు. What ever it is, రెండు మీనింగ్ ఒకటే. కూర్చొని మా నానమ్మ అనేది కూర్చొని కాస్తుంది రాని, నాకు ఇంకా అట్లనే అలవాటు అయిపోయింది. ఒక ఐదు వచ్చినాయి, పెద్ద పెద్దగా ఉన్నాయి. లేతగుంటేనేమో తోలు కూడా వేయటం, లేతగా లేకపోతే ఓన్లీ గింజలు వేసుకొని వండుకొని తినాలి. ఒకటి ఇగోండి ఇక్కడ పప్పాయాలు ఉన్నాయి, తెంపాలి. ఒక పప్పాయ అయితే పడిపోయింది, దీన్ని సలాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఇవ్వండి, ఇవన్నీ హార్వెస్ట్ చేయాలి, టైం పడుతుంది. ఇంకా బచ్చల కూర, బచ్చల కూర కూడా ఇదైపోతుంది. ఇంకోండి ఇక్కడ చెర్రీ టమాటోలు వేసినాం, ఇవి కూడా వస్తున్నాయి. ఇది ఒక వెరైటీ టమాటా. నాకు ఈడ గార్డెన్ ఆర్గనైజ్ చేసేదాకా నిద్ర పట్టనట్టే ఉంది. నిమ్మకాయలు చూడండి గుత్తులు గుత్తులు కింద. ఇది కొంచెం బచ్చల కూర కూడా తెంపుదాం. ఇదిగోండి కొద్దిగా ముద్దు బచ్చలు తెంపుకుంటే. అసలు చాలా వీడియోల్లో చెప్పా, అన్ని వీడియోస్లో అందరు చూస్తారు చూడరని మళ్ళీ రిపీట్ చేస్తున్నా. నార్మల్ అదేమంటారు, పాలకూర టేస్టీగా ఉంటుందని ఎక్కువ పాలకూర తింటాం, కానీ మనం బచ్చల కూర ఏడబడతాడు ఈజీగా మొలుస్తుందని పెద్దగా దీన్ని కొంతమంది కేర్ చెయ్యరు. కానీ పాలకూరలో ఉండే ఔషధ గుణాల కంటే బచ్చల కూరలోనే ఎక్కువ ఔషధ గుణాలు ఉంటాయి. సో అందుకనే మీరు బచ్చల కూరను కూడా వారంలో ఒక్కసారన్నా తినడానికి ట్రై చేయండి. అది తీగ బచ్చలైనా మొద్దు బచ్చలైనా ఏదైనా. అంటే పాలకూర తిన్నంత ఇష్టంగా బచ్చల కూర తినరు, అందుకోసం చెప్తున్నా. పిచ్చి పిచ్చిగా కాసింది మన దగ్గర అయితే, ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయో మళ్ళీ ఆకులు. ఇగోండి ఇదంతా కూడా పసుపే, ఇదంతా ఇక నెక్స్ట్ వీకే అవుతుంది. ఇంకోండి ఇట్లా నిమ్మకాయలు ఎందుకో కలర్ మారుతున్నాయి, కానీ మెత్తగా కావట్లేదు అబ్బా, కలర్ ఒక్కటే మారుతున్నాయి, ఖరాబ్ అవ్వట్లేదు. ఇవి కూడా నేను ఏం చేస్తా అంటే తీసుకెళ్ళి, ఇగోండి ఈడ ఒక టమాటా దొరికింది, వీటిని ఏం చేస్తా అంటే ఇంటికి తీసుకెళ్ళి మంచిగా రసం పిండి రసం స్టోర్ చేస్తా.
ఎర్లీ మార్నింగ్ తాగడానికి, ఉసిరికాయ పచ్చళ్ళకి అట్లా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇగోండి ఎంతెంత లావు వస్తున్నాయి చూడండి. మొన్న అయితే ఆల్మోస్ట్ ఆల్ ఒక పావు లీటర్ వెళ్ళింది రసం. మంచిగా రసాన్ని ఏం చేసినా, ఉసిరికాయలు వస్తాయి కదా ఇప్పుడు స్టోర్ చేస్తాం కదా, ఉసిరికాయ ముక్కలు కోసి రసం వేసి కొద్దిగా కల్లుప్పు వేసి స్టోర్ చేసిన. ఈ వన్ ఇయర్ మనకి రోటి పచ్చళ్ళకి, ఉత్తగానే తినడానికి అట్లా పనికొస్తుంది అనమాట. అందుకనే ఇవి ఇలాంటి సీజన్లో వచ్చినప్పుడు స్టోర్ చేసుకోవాలి. చాలేండి, ఇలా హడావుడి ఎక్కువ ఉంది. I mean అంటే హడావుడి దేనికి అని అంటే చీకటి అవుతుంది అని చెప్పి. అక్కడ ఒక అరటిగెల ఉంది, అరటిగెల కొయ్యాలి. ఈ అరటిగెల అయితే ఇంకా కాలేదు. ఈమె పరిస్థితి అయితే ఇంతే. మీకు ఒక విషయం చెప్పాలి, జామ ఆకుల్ని కూడా ఇలా కోసుకపోవాలి. ప్రతిసారి కోస్తా కానీ నేను ఎక్కువ చెప్పను, చూపియను. జామ ఆకుల్లో డైజెషన్ ఇష్యూస్కి, బీపీ కంట్రోలింగ్కి, గట్ హెల్త్కి ఇట్లా ఎన్నో రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. ఇట్లా రెండు జామ జామ ఆకుల్లో కూడా చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. డైలీ రెండు జామాకులతో కషాయం చేసుకొని తాగినా, ఉత్తగా తిన్నా ఎన్నో హెల్త్ ఇష్యూస్ క్లియర్ అవుతాయి. సో మనం ఇంటి దగ్గర పెంచుకోలేం కాబట్టి ఇక్కడి నుంచే కొన్ని జామాకులు కూడా తీసుకొని వెళ్తున్నా. కనకాంబరాలు చూడండి, నేను లాస్ట్ టైం మీలో ఎవరో చెప్పినట్టు తెంపితే ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో. మంచిగా మాల కట్టి మా అమ్మకు పెట్టాను అనమాట. రెండు గంటలు కష్టపడి మాల కట్టినా దగ్గరికి రాలే, కొంచెం దూరం వచ్చింది. అయినా సరే మాల కట్టాలనుకున్నా, నేర్చుకున్నా, పర్ఫెక్ట్గా రాలే, చేస్తుంటే అదే వస్తుంది. చూడండి ఎంత బ్రహ్మాండంగా వచ్చిందో మాల. <laughs> సారీ మాల అంటున్నా, పూలు. <laughs> ఇగోండి జామకాయలు అసలు ఉంచుతలేవు మన ఉడతలో పిట్టలో, ఇక మీ భాషలో పాములో తెలియదు కానీ. ఇగోండి ఇగోండి ఇక్కడ కూడా జామకాయలు, ఇంకా వేరే చెట్లకు కూడా ఉన్నాయి. ఈరోజు చీకటి అయింది అసలు, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నా హార్వెస్ట్. రండి ఇగోండి ఫ్లవర్స్ చూడండి, ఎడేనియం ఫ్లవర్స్ ఎంత బాగా వచ్చిందో. ఇక్కడ పింక్ కలరు, ఇక్కడ వైట్. వైట్ అయితే చాలా బాగా పూసింది. ఇగోండి వైట్ చూడండి అసలు ఎంత బాగా పూసిందో, <laughs> సూపర్ వచ్చినాయి కదా flowers. White and pink combination ఉంది ఇందులో, నాకు బాగా ఇష్టం ఇవి. రెండు జామకాయలు ఉన్నాయి, కాకపోతే ఇవి బాగా కచ్చిగా ఉన్నాయి, రేపటికి కొంచెం పండుతాయి. ఇంకా కొంచెం కరివేపాకు తెంపుదాం, ఇంకేమన్నా ఉన్నాయేమో దోలాడదాం. ఇగోండి ఇది మీకు తెలుసు కదా మన సింధూరము, ఇంకా రెడీ కాలే, మిరియాల్లాగా మంచి గింజలు అయితే జస్ట్ మీకు చూపించడానికి చూపిస్తున్నా.
చూసిర్రా? హాహాహా, ఇలా వస్తుంది అనమాట. జస్ట్ చూపిస్తున్నంతే. ఇంకా హార్వెస్ట్ కూడా ఏదో పైన పైన చెక్ చేసా అండి, చీకటి అయింది. ఈ వింటర్ సీజన్లో వచ్చే బిగ్గెస్ట్ ప్రాబ్లం ఫార్మింగ్లో ఏంటంటే తొందరగా చీకటి అవుతుంది. ఇంకా మనం వేరే దగ్గర నుంచి వచ్చి చూసుకోవాలనేటప్పటికి ఇంకా చాలా థింగ్స్ మేనేజ్ అవ్వవు. బట్ స్టిల్ ఇంకా తప్పదు. ఇంత మామిడల్లం, పసుపు, అందులో మూడు నాలుగు రకాలు ఉన్నాయి. ఇవి మన ఎగ్, టమాటో are దీన్ని ఇంకేదేదో అంటారబ్బా అది, అండ్ జామాకులు, తర్వాత మన అరటి గెల, జామకాయలు, దేవుడికి పూలు, కరివేపాకు, ఇందులో నిమ్మకాయలు, టమాటాలు, చెమ్మకాయలు, బచ్చల కూర, ఇట్లా అన్నీ ఉన్నాయి అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మన పప్పాయ అండి. పప్పాయ అయితే మనము పెట్టినప్పటి నుంచి మనల్ని ఎప్పుడు డిసప్పాయింట్ చేయదు. పప్పాయ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇన్ని రకాల పప్పాయాలు వచ్చినాయి. ఈ వారం అయితే ఇదే హార్వెస్ట్. లేట్గా వచ్చినాం కాబట్టి ఇంకా పెద్దగా ఏం నేను పప్పాయ అయితే ఇన్ని వచ్చినాయి అండి. పప్పాయ వచ్చినప్పటి నుంచి కూడా ఎప్పుడు మనం డిసప్పాయింట్ చేయదు. అండ్ ఈరోజు లేట్గా వచ్చిన ఫామ్కి వచ్చేసరికి ఫైవ్ అయింది, ఇప్పుడు సిక్స్ థర్టీ అవుతుంది. వన్ అండ్ హాఫ్ అవర్లో ఇంతవరకు చేయగలిగినాము. అండ్ ఈ చలికాలం ఇదే అండి బిగ్గెస్ట్ ఇష్యూ. సో ఈ వారం అయితే ఇదేనండి వీడియో. ఎవరికైనా మామిడి అల్లం కానీ పసుపు కానీ కావాలంటే నాకు ఇన్స్టాగ్రామ్లో పర్సనల్గా డిఎం చేయండి. Three hundred rupees per K G. And ఎక్కడికైనా మనం ఆ, పంపించేద్దాము. సో ఉంది కూడా పెద్దగా ఎక్కువ ఏం లేదు, ఒక టెన్ కేజెస్ మామిడి అల్లం, ఒక టెన్ కేజెస్ పసుపు ఉంది. నేను ఇంట్లో ఉంచుకోగా రిమైనింగ్ అంతే ఉంది. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేయండి. బాయ్.